Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదం 833 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, చేసిన దానికి చింతించడం పశ్చాత్తాపం. ఒకటి నిలువు, పొద్దున్నే ఉన్న ఖాళీ కడుపు పరగడుపు. రెండు నిలువు, పశ్చిమ బెంగాల్ రాజధాని పాత పేరు పైకొచ్చింది కలకత్తా. క్రింది నుంచి పైకి రాయాలి, కలకత్తా. ఎనిమిది అడ్డము, రజకుడు తడబడ్డాడు. రజకుడు అంటే చాకలి అని, తడబడ్డాడు అన్నారు కాబట్టి అక్షరాలు తారుమారు అవుతాయి. అప్పుడు కా చా లి, చాకలి అని కా చాలి అవుతుంది. మూడు నిలువు, విరిగిపోయిన నాటు తుపాకీ. నాటు తుపాకీ అంటే తపంచా అని, విరిగిపోయిన అన్నారు కాబట్టి అక్షరాలు తారుమారు అవుతాయి. ఇలా రివర్స్గా రాయాలి, త పంచ. 10 అడ్డము, చిరిగిన దిండు. అక్షరాలు తారుమారు అవుతాయి. తలగడ, తల గ డ గ డ ల త అని అవుతుంది. నాటు తుపాకీ అంటే తపంచ, త పంచ, తపంచ. అక్షరాలు తారుమారు అవుతాయి. 14 అడ్డము, పులి మీద డాష్ అని సామెత పుట్ర. పులి మీద పుట్ర, పుట్ర. 15 నిలువు, తలక్రిందులైన మోసపూరిత పథకం. పథకం అని కుట్ర. పథకం కింద నుంచి పైకి రాయాలి. 18 అడ్డము, క్షేమం కులాసా.
16 అడ్డము. 16 నిలువు. కనిష్ట సామాన్య గుణితం పొడి అక్షరాల్లో కసాగు. కసాగు. 12 నిలువు. ఇష్టపడి నచ్చి. 16 అడ్డము. పిడకలు కాల్చగా వచ్చిన బూడిద. గిన్నెలు తోముతారు, పళ్ళు తోముకుంటారు. కచ్చిక. కచ్చిక. 12 అడ్డము. నాట్యగత్తె నర్తకి. నర్తకి. 11 నిలువు. పనిచేసేవారు పైకొచ్చారు. కార్యకర్తలు. క్రింది నుంచి పైకి రాయాలి. కార్యకర్తలు. 11 అడ్డము. ముందు నాలుగు అడ్డము చూద్దాము. మలేషియా రాజధాని చివరి అక్షరం ముందుకొచ్చింది. కౌలాలంపూర్ అంటాము మలేషియా రాజధానిని. చివరి అక్షరం ముందుకొచ్చింది అన్నారు కాబట్టి ముందు రూ రాయాలి. కౌలాలంపు అని వస్తుంది. తర్వాత కౌలాలంపు, కౌలాలంపూరు. లాస్ట్ అక్షరం ముందు రాయాలి. 5 నిలువు. విష్ణువు గద పేరు కౌమోదకి. కౌమోదకి, కౌమోదకి. 11 అడ్డము. ప్రారంభం సవ్యంగా లేదు. ప్రారంభం అంటే మొదలు అని, సవ్యంగా లేదు రివర్స్గా రాయాలి. మొదలు. 6 నిలువు. పైకొచ్చిన మొదలు. క్రింది నుంచి పైకి రాయాలి. మూలం. మూలం. 9 అడ్డము. పాత్ర లేదా సీసా లాంటి వాటిని మూసేది మూత.
13 అడ్డము నెపం సాకు. 7 నిలువు అచ్చ తెలుగు మిఠాయి, అచ్చ తెలుగు మిఠాయి పూతరేకులు, పూతరేకులు. 13 నిలువు పెరుగుట దీర్ఘమగుట సాగుట. 17 అడ్డము చింతలాంటిది దిగులు. 17 నిలువు పైకి పారుతున్న పెద్ద ఏరు నది. క్రింది నుంచి పైకి రాయాలి. 20 అడ్డము ప్రాంతాల సందర్శన సరిగా లేదు అంటే పర్యటన అని, సరిగా లేదు అన్నారు కాబట్టి కార్యకర్తలు, పర్యటన, సారీ పర్యటన కాదు పర్యటన, కార్యకర్తలు. మిగిలింది ప అక్షరం, పర్యటన, పర్యటన, పర్యటన. నెక్స్ట్ 21 నిలువు ప్రయాణం, పయనం, పయనం. 23 అడ్డము అతిగా వాగుతుంటే ఇలా అంటారు వాగుడుకాయ, వాగుడుకాయ. 19 నిలువు వ్యాపార ధన సంబంధ వ్యవహారాలు లావాదేవీలు, లావాదేవీలు. 26 అడ్డము తిరగబడ్డ వేలుపు దేవత అని ఇటు నుంచి రాయాలి, దేవత. 22 నిలువు కతికితే డాష్ అంటారు అతకదు, కతికితే అతకదు.
24, 31 అడ్డము. నేటి కొల్హాపూరు అసలు పేరు కరవీరపురం. కరవీరపురం. 24 నిలువు. ఒక విషయంలో నిష్ణాతుడు పైకొచ్చాడు. నిష్ణాతుడు అంటే నిపుణుడు అని క్రింది నుంచి పైకి రాయాలి. నిపుణుడు, నిపుణుడు. 28 అడ్డము. అంతా చేసి ఏమీ ఎరుగునట్లుండేది నంగనాచి. 25 నిలువు. కథలన్నీ ఇక్కడికి చేరతాయా? కంచి, కంచి. 29 నిలువు. వ్యవధి, గడువు. 32 అడ్డము. అటు నుంచి చెప్పుకునే వ్యధ గోడు, గోడు. 30 నిలువు. తెలంగాణలోని ఈ గిరిజన జాతర ప్రముఖమైనది నాగోబా, నాగోబా. 33 అడ్డము తిరగబడి. ఇలా అనడమంటే పెద్దగా ఏడవడం బావురు, బావురమన్, బావురు, బావురు. 27 నిలువు. బావులలో వేసే వలయపు అచ్చు వర, వరబావులు అంటాం కదా, వర. అడ్డము నిలువు. అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదంలోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.